గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మనం ఏ కార్యక్రమం చేయాలన్నా ముందుగా మహాగణాధిపతి కార్యక్రమంతో మొదలు పెడతాం. అందుకే కూడా ప్రతి కార్యక్రమం కూడా వివాహ ఘట్టంలో కానీ, శంకుస్థాపన ఘట్టంలో కానీ, గృహప్రవేశ ఘట్టంలో కానీ మనం చెప్తూ ఉంటాం. దీన్ని రగ్గాస్తకాలు అంటారు. అంటే విఘ్నేశ్వరో విఘ్న విదూరకారి నిర్విఘ్న కార్యేషు పరం సుసిద్ధం విఘ్నేశ్వరో నామ సురేషు భుజో వధూవరాభ్యాం వరదా భవంతు మహాగణాధిపతే నమః. అయితే ప్రతి కార్యక్రమం కూడా మహాగణాధిపతి కార్యక్రమంతో మొదలు పెట్టాలి. చాలామంది అడుగుతున్నారు, గురువుగారు ఈ ఏకాదశి అంటే ఏమిటి, ముక్కోటి ఏకాదశి ఏమిటి, శ్రీరామనవమి యొక్క విశేషం ఏమిటి అంటే, శ్రీరాముడు అంటే అందరికీ ఆదర్శప్రాయుడు. ఒక తండ్రి అంటే ఒక శ్రీరామచంద్రమూర్తిలా ఉండాలి, ఒక నాయకుడు అంటే ఒక శ్రీరామచంద్రమూర్తిలా ఉండాలి, ఒక అన్న అంటే ఒక శ్రీరామచంద్రమూర్తిలా ఉండాలి, ఒక భర్త అంటే శ్రీరామచంద్రమూర్తిలా ఉండాలి. అందరికీ ఆదర్శం శ్రీరామచంద్రమూర్తి. అందుకే చూడండి, ప్రతి గ్రామంలో కూడా, ప్రతి గ్రామం అన్నా ఒకటే, పురమం అన్నా ఒకటే. ప్రతి గ్రామంలో పురోహితులు అంటే మనం మంచి కోరేవారు ప్రపంచంలో ముఖ్యులు ఇద్దరు ఉంటారు. తల్లిదండ్రులు ఎలా కోరుకుంటారు పిల్లలు బాగుండాలని. తల్లిదండ్రుల తర్వాత అన్నదమ్ముల తర్వాత అంత మంచి బాగా కోరుకునే వాళ్ళు ప్రపంచంలో ముఖ్యులు ఎవరయ్యా అంటే ఇంటి ఆడబడుచు పురోహితులు. ఇంటి ఆడపడుచు కూడా అందరూ బాగుండాలి, మా వాళ్ళంతా బాగుండాలి, ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. అందుకే చూడండి, ఆడపడుచుని ఏమంటారమ్మా, ఏమంటారు? అర్ధముడు అంటారు. ఎప్పుడు కూడా ఆడపడుచు ఇంటికి జయం, చిరునవ్వు నవ్వుతూ ఉండాలి. పురోహితులు అంటే ఏంటి? మన ఇంటి బ్రాహ్మణులు. పురోహితులు అంటే పురము యొక్క హితము మంచి కోరేవారే పురోహితులు. అందువల్ల పురోహితుల్ని గౌరవించటం, గోపూజ చేసుకోవటం, గో మందిరాలతో ఆనందంగా ఉండటం, ఆడపడుచుని అభిమానంగా ప్రేమగా చూసుకోవటం, అన్నదమ్ములు అనుబంధంగా ఉండటం, కుటుంబ వ్యవస్థను బాగా ఉంచుకోవటం, ఎప్పుడు కూడా ఇంటి ఇల్లాలని ప్రేమగా నవ్వుతూ ఉంటే ఆ గృహానికి సిరి సంపదలు అష్టైశ్వర్యాలు కూడా. అందువల్ల ప్రతి వాళ్ళు కూడా ఆనందంగా మన గృహాన్ని మనం నడుపుకుంటూ ఉండాలి. చాలామంది అడిగారు, అది చెప్పింది నాకు అర్థమైంది నాన్న. విషయం ఏంటంటే, మనం పుట్టిన సమయాన్ని బట్టి మన జాతకం అనేది ఏర్పడుతూ ఉంటుంది. పుట్టిన సమయం ఏంటి? పుట్టిన తారీఖు కావాలి, నెల కావాలి, సంవత్సరం కావాలి, సమయం కావాలి, పుట్టిన ప్రదేశం కూడా కావాలి. ఇవన్నీ చూసి మేము 9 పంచాంగాలు చూసి చెప్తూ ఉంటాం. జాతకం ఎవరున్నారు, చక్రంలో ఎవరున్నారు, ఆ రోజు చక్రం ఏమిటి. మా ఇంట్లో 150 సంవత్సరాల పంచాంగాలు మా తాతగారి దగ్గర నుంచి కూడా మా దగ్గర మేము జాగ్రత్త పెడుతూ ఉంటాం. ఎందుకంటే ఈ 150 సంవత్సరాలు, ఎందుకంటే రాబోయే రోజులు, గత రోజుల్లో కూడా వాళ్ళు ఏ సమయంలో పుట్టారు, వాళ్ళ పెద్దవాళ్ళు రాసిన జాతకాలు ఏమిటి అని చూసి రవి, శశ, కుజ, బుధు, గురు, శుక్ర, శని, రాహు, కేతువు ఇవన్నీ కూడా ఏ గ్రహంలో ఎవరుంది, ఒకటో స్థానం ఏంటి, రెండో స్థానం ఏంటి, మూడు ఏంటి, నాలుగు ఏంటి, ఐదు ఏంటి, 6, 7, 8, 9, 10, 11, 12 ఏ స్థానంలో ఎవరున్నారు అంటే గురుడు బలం ఎలా ఉంది, రవి బలం ఎలా ఉంది, శని బలం ఎలా ఉంది, కుజుడు ఎలా ఉన్నాడు అంటే రవి, శశ, కుజ, బుధు, గురు, శుక్ర, శని, రాహు, కేతువులు ఈ గ్రహాలను బట్టి కూడా మనం నడుపుతూ ఉంటాం. మరి గ్రహానికి జీవితానికి సంబంధం ఏంటంటే ఎండలో ఉంటే ఎండ తగులుతుంది, వర్షంలో ఉంటే తడుస్తాము, ఏసీలో ఉంటే చల్లగా ఉంటుంది. అంటే ఉన్న ప్రదేశాన్ని బట్టి మన జీవితం అనేది ఆధారపడుతూ ఉంటుంది. మరి గురుగారు మాకు అందరికీ మీరు అందుబాటులో ఎక్కడ ఉంటున్నారు అంటే మాది వెస్ట్ గోదావరి, తాడేపల్లిగూడెం దగ్గర జల్లి కొమ్మర అనే గ్రామం మాది. అయితే చాలామంది అంటారు, మరి కొమ్మల్లో పెద్ద కనిపించట్లేదంటే అని అడుగుతూ ఉంటారు. నేను హైదరాబాద్లో కూడా ఉంటా. నేను హైదరాబాద్లో మణికొండలో గోల్డెన్ టెంపుల్ దగ్గర ఉంటా, నియర్ గోల్డెన్ టెంపుల్. కాబట్టి మీకు ఏది వచ్చినా బాల్య, యవ్వన, కౌమార, వృద్ధాప్యం తారతమ్యం లేకుండా, స్త్రీ పురుషుని లింగభేదం లేకుండా ప్రతి వాళ్ళు కూడా మీ జీవితాన్ని మీరు బాగు చేసుకోండి. ఒక నడక వేసే ముందు ఈ నడక మనం వేయచ్చా వేయకూడదా, అది చదువు విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, వివాహ విషయంలో కానీ, సంతాన విషయంలో కానీ, ఆర్థిక విషయంలో కానీ, ఏ విషయమైనా సరే సమాధానం ఉంటుంది. అంటే ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేస్తే మన జీవితం కూడా సస్యశ్యామలాగా ఉంటుంది. ముక్కోటి ఏకాదశి రాబోయేది ముక్కోటి ఏకాదశి అంటే ముక్కోటి ఏకాదశి యొక్క వివరం ఏమిటాయంటే మామూలు రోజుల్లో ఏకాదశి అంటే ఏకాదశి సమానంగా ఉంటుంది. కానీ ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం ఉండి పూజలో పాల్గొంటే 3000 ఏకాదశులు అంటే 3000 ఏకాదశులు చేస్తే ఎంత పుణ్యం వస్తుందో అంత పుణ్యం కలుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా, శిష్య బృందం అంతా కూడా మీ యొక్క జీవితాలు బాగుండాలని కోరుకుంటున్నా. అయితే చాలామంది అడుగుతున్నారు, ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎవరి దగ్గరికి వెళ్ళకూడదు అంటున్నారు. మీరు కొంచెం సమయం అంటే నాకు ఒక టైం అనేది పెట్టుకుంటాను నేను. మార్నింగ్ 6 to 11 దాకా, ముందు మధ్యలో గ్యాప్ వస్తుంది, మళ్ళీ ఈవినింగ్ 4 to 6 వరకు. ఈ సమయంలో మాత్రమే నాకు ఫోన్ చేయండి. నేను హైదరాబాద్లో ఉన్నా లేకపోతే కొమ్మల్లో ఉన్నా మీకు అందుబాటులో ఉన్నాయి. ఆ పైన ఫోన్లు వచ్చిన తర్వాత ఏముందండి, అంతా ఒకటే కదా. నా ఫోన్ నెంబర్ 9848323347. శుభం భూయాత్.